హాయ్ గాయ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది the Paradise movie. Release కాని మూవీకి రోజు రోజుకి ఇంత హైప్ అంటే మామూలు విషయం కాదు. మనం కంప్లీట్గా వీడియో చూశాక మీరే అంటారు ఈ మూవీలో ఇంకేదో స్పెషాలిటీ ఉంది అని. ఇన్ఫ్యాక్ట్ నాని గారే మొన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఇది తన కెరియర్లోనే the best movie and ఇప్పుడు వరకు ఎప్పుడూ టచ్ చేయలేని జానర్ అంట. గాయ్స్, నేను మీ నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు, even subscribe and like button కూడా. కానీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మన వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీరు చూసే ఏ వీడియో అయినా please last till the end cards వరకు చూస్తారని ఆశిస్తున్నాను. అండ్ వీడియోలోకి వచ్చేస్తే శ్రీకాంత్ ఓడేలా మన సుకుమార్ గారి అసిస్టెంట్ డైరెక్టర్గా చేసి ఇప్పుడు డైరెక్టర్గా మారారు. నాని గారి గురించి తెలిసిందే కదా, కొత్త డైరెక్టర్లు అండ్ కొత్త స్క్రిప్ట్స్ అంటే ప్రాణం ఇస్తారు. ఆ లెక్కనే 7 డైరెక్ట్గా అండ్ లైన్గా హిట్స్ కొట్టింది నాని మాత్రమే. ఇంకా ఈ తర్వాత ఎవరైనా అంటారా Nani is a tier 2 hero అని? అలా అనే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, 7 hits it's not a normal issue and normal thing అని. కేవలం ఇది నాని గారి స్క్రిప్ట్ సెలెక్షన్ అండ్ కొత్త డైరెక్టర్కి ఛాన్స్ ఇచ్చిన దానివల్ల ఇదంతా జరిగింది. సరే, the Paradise మూవీకి వచ్చేస్తే ఇది కంప్లీట్గా నాని గారి నుంచి అవుట్ ఆఫ్ the genre. ఏదైతే లవర్ బాయ్గా మనం ఎక్స్పెక్ట్ చేస్తామో ఈ మూవీలో నానిని లవర్ బాయ్గా చూసినా కూడా స్క్రీన్ టైం చాలా తక్కువ టైమే ఉండొచ్చు, ఆర్ అసలు మనం ఎక్స్పెక్ట్ చేయకోకుండా ఉండటమే బెటర్. ఎక్స్పెక్ట్ చేయకోకుండా ఉండటమే ఎందుకు బెటర్ అంటున్నా ఎందుకంటే మనం ఎక్కడ డిసప్పాయింట్ అవ్వం. కంప్లీట్ ఆ raw talks and raw words అని మనకి గ్లిమ్స్లో ఫస్ట్ షాట్లోనే ఉంటుంది కంప్లీట్గా రా అని. అందుకనే ఆ ట్యాటూ కూడా వేశారు, లన్ బీప్ సౌండ్ వేసుకోండి, మనం కమ్యూనిటీ గైడ్లైన్స్ పాటిస్తాం కాబట్టి. ఆ ట్యాటూ వల్లే చెప్తుంది it's highly mass action movie. And movie అయితే నార్మల్గా ఉండదు అని నాని ఎప్పుడైతే చెప్పాడో నేను ఒక రేంజ్లో ఫిక్స్ అయిపోయా, మూవీ అయితే ఇలాగే ఉంటుంది అని. ఎందుకంటే నాని చెప్పింది ఇప్పుడు వరకు ఎప్పుడూ కూడా పొల్లు పోకుండా జరిగింది, యాజ్ ఏ ప్రొడ్యూసర్గా కానీ యాజ్ ఏ యాక్టర్గా కానీ. కోర్ట్ మూవీ ప్రీ రిలీజ్ అప్పుడు చెప్పాడు, ఈ మూవీ గట్లా బాగోకపోతే నా హిట్ 3 చూడొద్దు అని. అది బ్లాక్ బస్టర్. హిట్ 3 కనుక ఫ్లాప్ అయితే రాజమౌళి గారి సినిమా చూడొద్దు అండు, ఇది బ్లాక్ బస్టరే. యాజ్ ఏ ప్రొడ్యూసర్గా యాజ్ ఏ యాక్టర్గా నానికి 100 out of 100 ఇచ్చి చేయాల్సిందే, ఎందుకంటే ఆయన సెలక్షన్ కూడా అలాగే ఉంటుంది. యాక్చువల్లీ ఇది నాని గారు ఉన్నారు ఆర్ నాని గారు యాక్ట్ చేస్తున్నారని ఇలా చెప్పట్లేదండి, నేను ఒక సినిమా డైరెక్టర్ పిచ్చోడు గురించి చెప్తున్నాను. మీరందరూ కరెక్టేనండి, నేను శ్రీకాంత్ ఓడేలా కానీ ఒక డైరెక్టర్ పిచ్చోడనే అంటాను. ఎందుకంటే ఇతనికి సినిమా అంటే అంత ప్రాణం కాబట్టి సుకుమార్ గారు కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా అవకాశం ఇచ్చారు. ఈ 2 లైన్స్ విన్నాక మీరు శ్రీకాంత్ ఓడేలా గురించి ఈ ఒక్క మాట అంటారు, ఏం పిచ్చోడ్రా వీడు, సినిమాకి ప్రాణం పెట్టేస్తున్నారు కదా అని. ఏంటంటే అండి, సేమ్ ఇది శ్రీకాంత్ ఓడేలా గారే తన నోటితో తాను చెప్పారు, 10th అయిపోయిన తర్వాత ఇంటర్ జాయిన్ అయ్యారంట. ఇంటర్లో ఒక సబ్జెక్టు కావాలనే ఫెయిల్ అయ్యారంట. ఎందుకంటే అది పాస్ అయిపోతే నెక్స్ట్ డిగ్రీ ఆర్ ఇంకేదైనా చేయమంటారు అని. కావాలని ఫెయిల్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ వాళ్ళందరూ బతంలాడాక ఆ శ్రీకాంత్ ఓదెల గారు ఇంకా ఎలాగలా చేసి పాస్ అయిపోయారంట. పాస్ అయిపోయాక ఇది అది అది ఇది అని అంటే శ్రీకాంత్ ఓదెల గారికి కోపం వచ్చిందంట. ఇంకా నాకు ఫిలింసే ప్రాణం, ఫిలిమే ఖచ్చితంగా తీస్తాను ఎప్పటికైనా అని ఆ 10th, 7th and inter సర్టిఫికేట్స్ని తగలబెట్టేశారంట. So తగలబెట్టేశాక ఇంకా నన్ను ఎవరూ అడగరు అని ఇది శ్రీకాంత్ ఓదెల గారే ఒక ప్రీ రిలీజ్ అప్పుడు చెప్పారు. ఇఫ్ మీకు కావాలి అంటే యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయండి శ్రీకాంత్ ఓదెల టాక్స్ అని, ఖచ్చితంగా వస్తుంది. అలాంటి సినిమా పిచ్చోడు, సినిమా మెంటాలిటీ ఉన్నోడు ఒక అవకాశం ఇచ్చి మూవీ తీస్తుంటే దాని రేంజ్ ఒకసారి ఊహించుకోండి. నేనైతే కంప్లీట్గా 100% అయితే ఇస్తాను. అండ్ శ్రీకాంత్ ఓడేలాని నాని స్క్రిప్ట్ని కూడా నమ్ముతాను. ఇంకా అనిరుద్ మ్యూజిక్ అండ్ బీజిఎం, ఇప్పటికే గ్లిమ్స్లో కొట్టిన బీజిఎంకి స్టిల్ ఇప్పటికీ ట్రెండింగ్గానే ఉంది ఇన్స్టాగ్రామ్లో. ఆ యాక్షన్ సీన్స్కి ఆ బీజిఎంకి అబ్సల్యూట్గా పర్ఫెక్ట్గా సింక్ చేసేది అనిరుద్ మాత్రమే అని చెప్పుకోవడంలో సందేహమే లేదు. అండ్ సాంగ్స్ విషయానికి వస్తే మేబీ మనం ఒక రేంజ్లో ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు, కాబట్టి అక్కడ కూడా ప్లస్ పాయింట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఇంకా నెగిటివ్ రోల్కి వచ్చేస్తే మోహన్ బాబు గారు, ఈయన్ని నెగిటివ్ రోల్లో చూసి చాలా అంటే చాలా రోజులైంది. అప్పట్లో ప్రభాస్తో కలిసి ఒక మూవీ కూడా చేశారు, మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేసేసేయండి. అలాగా నెగిటివ్ రోల్ చేస్తున్నారనే మాటతోనే ఇంకొక మెట్టెక్కేసింది Srikanth Odela the paradise movie. And గ్లిమ్స్లో first part వచ్చేస్తే మనకి కాకుల్ని చూపిస్తారు. కాకులు redirected into slum area, Nani ఉండేది స్లమ్ ఏరియా. అండ్ కాకులు కూడా కత్తులు పట్టి తలవారు పట్టేస్తున్నాయి అనే వర్డ్ ఉంటుంది కదా, అక్కడ మనం ఏం చెప్పొచ్చు అంటే ఆ స్లమ్ ఏరియా ఉన్న వాళ్ళతో కూడా తిరగబడేటట్లు చేశాడు అండ్ గొడవకి సిద్ధమయ్యేటాడు చేశాడు. అండ్ అక్కడే మనకి గన్ పట్టుకునే సీన్స్ కూడా ఉంటాయి. మేబీ ఆ స్లమ్ ఏరియా వాళ్ళకి మన నాని ఏమో లీడర్ అయి ఉండొచ్చు కదా. జస్ట్ నేను అన్నీ ఇక్కడ డీకోడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. ఇఫ్ ఇవి 100% కరెక్ట్ అవ్వాలని లేదులే, కానీ మ్యాక్సిమం కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీకేమనిపిస్తుంది the Paradise movie గురించి? ఇంకా ఇంకొక విషయం చెప్పాలంటే రిలీజ్ కాని ఈ ప్యారడైజ్ మూవీ ఇప్పటికే 100 crores business చేసిందంటే మీరు నమ్మగలరా? అవునండి, రిలీజ్ కాని ప్యారడైజ్ మూవీ ఇప్పటికే 100 crores business చేసింది. ఎలా అంటారా? నెట్ఫ్లిక్స్ ఇది 65 కోట్లకు కొనంగా ఇందులోంచి వచ్చిన సాంగ్స్ సరిగమప 18 crores కొంది. And North America rights 18 crores కూడా కొనేసింది. ఇంకా రిలీజ్ డేట్కి వచ్చేసరికి ఈజీగా 100 crores అయితే మార్క్ని సెట్ చేస్తుంది Srikanth Odela the paradise movie.
ఇందాకే చెప్పా కదా నేను, సెలక్షన్ మరియు స్టోరీ లైన్ ఉంటే ఎంతకైనా వెళ్తుందని. ఇది నాని కెరియర్లోనే the highest gross, the highest opening అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఈ మూవీకి అది పాజిటివ్ అనాలో తెలియదు, నెగిటివ్ అనాలో తెలియదు, పోస్ట్పోన్ చేస్తారో తెలియదులే కానీ 26th March 2026న ఈ మూవీ రిలీజ్ చేస్తుంటే 27th March and 2026న మాత్రం the Peddi movie ఉంది. దాంట్లో కూడా బిగ్గెస్ట్ పాజిటివ్ పాయింట్ ఏంటో చెప్పనా, బుచ్చిబాబు శ్రీకాంత్ ఓదెల ఇద్దరు సుకుమార్ గారి అసిస్టెంట్ డైరెక్టర్లు అండ్ జూనియర్ డైరెక్టర్లుగా వచ్చిన వాళ్ళే. సో ఇద్దరు ఫేస్ టు ఫేస్ పడితే మాత్రం ఇది టాలీవుడ్ మరియు పాన్ ఇండియా మూవీస్లో the biggest clash అయ్యటానికి 100% ఛాన్స్ ఉంది. ఛాన్స్ ఉండటం కాదు, 100% అవుతుంది, the biggest clash అవుతుంది. ఎందుకంటే ఇద్దరు మాస్ డైరెక్టర్లు వచ్చేసి ఒక్క రోజు తేడాతో వస్తుంటే మాత్రం దానికి వచ్చే హైప్ కానీ దానికి వచ్చే కలెక్షన్లు కానీ ఖచ్చితంగా అటు ఇటు అవుతాయి. అండ్ 19th మార్చిన యష్ టాక్సిక్ మూవీ కూడా వస్తుంది. దాని ప్రభావం వారం రోజులు అవుతుంది అండ్ మన టాలీవుడ్లో కూడా కొంచెం తగ్గుతుందని చెప్పుకోవచ్చు. సో దాన్ని మనం కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మరి పెద్ది అన్ను ఇక్కడ ప్యారడైజ్ మూవీయే మనం కన్సిడర్ చేసుకోవాలి. సో ఎవరిది రిలీజ్ అవుతుంది, ఎవరిది హైయెస్ట్ గ్రాస్ కొడుతుంది అని కామెంట్స్ రూపంలో చెప్పేసేయండి. కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ మరియు వాట్సాప్ ఛానల్స్ ఉన్నాయి. మన టెలిగ్రామ్ ఛానల్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా నుంచి 90 to 100% offers కూడా ఉంటాయి ఒక్కొక్కసారి. ఒకసారి మీరు జాయిన్ అవ్వండి, నచ్చితేనే అందులో ఉండండి. అండ్ వాట్సాప్ కమ్యూనిటీలోకి వచ్చేస్తే హెల్త్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది డైలీ అక్కడ అప్డేట్ చేస్తూ ఉంటాం. ఒకసారి వాట్సాప్ కమ్యూనిటీలో కూడా జాయిన్ అయిపోండి. అండ్ ఫేస్బుక్ ఛానల్ మరియు దాన్ని కూడా మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ దాన్ని కూడా లైక్ చేసి షేర్ చేసుకోండి. మన ఛానల్ని లాస్ట్ వరకు చూసినందుకు thanks.